అయ్యో ఏంటి, మొన్నే కదా అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా మొత్తం కంట్రీలోనే సెకండ్ బిగ్గెస్ట్ కలెక్షన్స్ సాధించింది అని అన్నారు కదా. అది ఓకే, కానీ మెగా ఫ్యామిలీలో కూడా హీరోస్ ఉన్నారండోయ్. మెగాస్టార్ చిరు నుంచి స్టార్ట్ చేస్తే సాయిధరమ్ తేజ్ వరకు ఒక అర డజన్ మంది హీరోలు ఉంటారు మన మెగా ఫ్యామిలీలో. ఇక మొన్ననే కదా రామ్ చరణ్కి గేమ్ చేంజర్తో కెరీర్లో ఆరెంజ్ సినిమా తర్వాత అంత పెద్ద ఫ్లాప్ అయిన cinema. So triple R Rajamouli cinema కాబట్టి పెద్ద హిట్ అయింది, కానీ మల్టీ స్టారర్ కూడా అవును. ఇక శంకర్ సినిమా ఫ్లాప్ అయ్యేసరికి రాజమౌళితో సినిమా చేసిన తరువాత నెక్స్ట్ సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది అనే ఫార్ములా మళ్ళీ తెరపైకి వచ్చింది. కానీ నెక్స్ట్ బుచ్చిబాబు సనాతో చేస్తున్న యాక్షన్ రూరల్ డ్రామా సూపర్గా ఉండబోతోందని, ఇంకా ఈ సినిమాలో జాన్వీ కపూర్ కూడా ఉంది కాబట్టి ఆ మాత్రం హైప్ ఉంటుంది అని అంటున్నారు అందరూ. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది megastar chiranjeevi గురించి. ఈయన గురించి మాట్లాడుకుంటే లాస్ట్ మూవీ మెహర్ రమేష్తో చేసిన బోలా శంకర్, అది కూడా ఫ్లాపే. సో ఇక చిరు కూడా విశ్వంబర సినిమాతో హిట్ కొట్టాలి అని చూస్తున్నాడు. ఈ సినిమా సైన్స్ ఫిక్షన్ కాబట్టి, ఇంకా ఫుల్ ఫాంటసీ సబ్జెక్టు కాబట్టి ఇంకా హిట్ పక్కా గ్యారంటీ అంటున్నారు అభిమానులు. ఎలాగో బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ సినిమా కాబట్టి మినిమం ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు. ఇక విశ్వంబర తర్వాత ఎలాగో దసరా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో ఒక సినిమా, సంక్రాంతికి వస్తున్నాం సినిమా డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఒక సినిమా, ఇంకా బాలయ్యతో డాకు మహారాజ్ చేసి హిట్ కొట్టిన డైరెక్టర్ బాబీతో ఇంకొక సినిమా సైన్ చేశారంట మెగాస్టార్. ఇక ఈ మూడు సినిమాల తరువాత డైరెక్ట్గా యానిమల్ సినిమా డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో సినిమా అంటూ లైనప్ మామూలుగా లేదుగా మన చిరుది. ఖచ్చితంగా ఈ నాలుగు సినిమాలలో కనీసం మూడు సినిమాలైనా హిట్ అవుతాయి అంటున్నారు మెగా ఫ్యాన్స్. ఇక నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది వరుణ్ తేజ్ గురించి. గద్దలకొండ గణేష్ ఇంకా ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాలు లైన్లో పడ్డాడు అనుకునే లోపు నెక్స్ట్ సినిమాలన్నీ వరుస పెట్టుకుని ఫ్లాపే. మొన్న ఈ మధ్య వచ్చిన మట్కా అయితే ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో ఎవరికి తెలీదు ఇండస్ట్రీలో. సో మన వరుణ్ బాబుకి కూడా అర్జెంటుగా మంచి హిట్ కావాలి. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది సాయిధరమ్ తేజ్. విరూపాక్ష సినిమాతో పెద్ద హిట్టే కొట్టాడు ఈ కుర్రోడు. కానీ పవన్ కళ్యాణ్తో చేసిన బ్రో సినిమా అంతగా హిట్ అవ్వలేదు. సో నెక్స్ట్ సంబరాల ఏటిగట్టు సినిమా చేస్తున్నాడు. అది కూడా కొంచెం డిఫరెంట్ సబ్జెక్టు కాబట్టి హిట్ కొడతాడు అని అంటున్నారు ఇతని అభిమానులు. ఇక నెక్స్ట్ తేజ్ తమ్ముడు వైష్ణవ్, అదేనండి వైష్ణవ్ తేజ్.
ఆదికేశవ డీసెంట్గా హిట్ అయింది, కానీ ఉప్పెన సినిమా తర్వాత అంత పెద్ద బ్లాక్ బస్టర్స్ ఏవీ లేవు ఇతని కెరీర్లో. సో ఇలా అందరూ హీరోలకి హిట్ కావాలి, మెగా కాంపౌండ్లో ఇంకా ముఖ్యంగా కావాలి. ముందుగా సీనియర్ హీరో చిరంజీవినే లైన్లో ఉన్నాడు కదా హిట్ కోసం. ఆయన హిట్ కొట్టి ఆ బూస్ట్ మిగతా వాళ్ళకి పనికొస్తుందా లేదో త్వరలో చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.